AP సీఎంగా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసైకి మధ్య జరిగిన సంభాషణ తాలూకు వీడియో వైరల్గా మారింది. ఎందుకంటే స్టేజ్ పై ఉన్న వెంకయ్య నాయుడు అమిత్ షాలకు నమస్కారం పెడుతూ వెళుతున్నారు తమిళసై. అమిత్ షా మొదట నమస్కారం చేశారు, కానీ సడన్ గా ఆమెను పిలిచి ఏదో చెప్పారు. కానీ దానికి సమాధానం చెప్పబోయారు తమిళసై. కానీ నాకు సంజాయిషి అక్కర్లేదన్నట్లుగా చేయి అడ్డం పెట్టేశారు. పక్కనే ఉన్న వెంకయ్య నాయుడు ఆర్గ్యుమెంట్ వద్దన్నట్లుగా తమిళసైకి చేతితో సూచిస్తూ ఉన్నారు. ఇక అమిత్ షా అయితే వేళ్లు తమిళసై వైపు చూపిస్తూ సీరియస్ గా గుడ్లు మెక్కరించి మరీ వార్నింగ్ ఇచ్చారు. ఈ 2 నిమిషాల వీడియో తెలుగునాట వైరల్ గా మారింది. తమిళనాడులో అయితే ఏకంగా పొలిటికల్ తుఫాన్ క్రియేట్ చేసింది. ముందుగా అధికార పార్టీ డిఎంకే పార్టీ నేత శరవణన్ అన్నాదురై సీరియస్ అయ్యారు. ఒక మహిళా నేతతో మాట్లాడాల్సిన పద్ధతి ఇదేనా? వేలు చూపిస్తూ హెచ్చరించినట్లుగా మాట్లాడతారా? ప్రజలు దీనిని చూస్తారని అమిత్ షా తెలుసుకోవాలి. ఇది తప్పుడు పద్ధతి. ముందు మహిళలను గౌరవించడం నేర్చుకోవాలన్నట్లుగా డిఎంకే అధికార ప్రతినిధి తప్పుపట్టారు. మరసలు అమిత్ షాకు అంతగా తమిళసై మీద కోపం ఎందుకు వచ్చిందంటే దానికి కారణం ఉంది. గత కొన్నాళ్లుగా తమిళనాడులో ప్రస్తుత పార్టీ అధ్యక్షుడు అన్నామలై, మాజీ అధ్యక్షురాలైన తమిళసై మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమంటోంది. ఎందుకంటే అన్నామలై ఏకపక్ష నిర్ణయాలు కొంపముంచాయనేది ఆమె వాదన. అసలు వివాదం ఎక్కడ మొదలైందంటే అన్నామలై సింగిల్ లీడర్గా తమిళనాడు బీజేపీలో ఎదిగాడు. అమిత్ షా, మోడీ సైతం అన్నామలైని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. కానీ మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అన్నామలై తమిళసైలు చిత్తుగా ఓడిపోయారు. తమిళసై సౌత్ చెన్నై నుంచి పోటీ చేశారు. డిఎంకే అభ్యర్థి తంగపాండ్యన్ చేతిలో దారుణంగా ఓడిపోయారు. దాదాపుగా 3 లక్షల మెజారిటీతో గెలిచింది డిఎంకే. ఇదే స్థానంలో కేవలం 2,90,000 ఓట్లు వచ్చాయి. అన్నా డిఎంకే అభ్యర్థికి 1,72,000 ఓట్లు పోలయ్యాయి. ఇటు అన్నామలై కూడా కోయంబత్తూరు నుంచి డిఎంకే అభ్యర్థి పి రాజ్ కుమార్ చేతిలో పార్టీ అధ్యక్షుడైనప్పటికీ కూడా దారుణంగా ఓడిపోయాడు. ఇదే స్థానంలో అన్నా డిఎంకే భారీగా ఓట్లు సాధించింది. 2.5 లక్షల ఓట్లను పొందారు అన్నా డిఎంకే అభ్యర్థి రామచంద్రన్. అన్నామలై ఏకంగా ఫ్యూచర్ జాతీయ బీజేపీ లీడర్గా కూడా ఈ ఎన్నికల్లో ఫోకస్ చేయబడ్డారు. కానీ ఒక్కటంటే ఒక్క సీటు కూడా బీజేపీ గెలవలేకపోయింది. దీంతో ఆ పార్టీ డేలా పడింది. మొదట బీజేపీ మాజీ ఇంటలెక్చువల్ వింగ్ నేత అయిన కళ్యాణ్ రామ్ ఈ గొడవను మొదలుపెట్టారు. ఈసారి బీజేపీ ఇంత దారుణంగా ఓడిపోవడానికి గల కారణం పార్టీ అధ్యక్షుడు అన్నామలై. 2014లోనే పార్టీ పోటీ చేసినప్పటికీ ఓట్ షేర్ కంటే కూడా ఇప్పుడు దారుణంగా ఓడిపోయిందని ఫైర్ అయ్యారు. ఆ తర్వాత అన్నాడీఎంకే మాజీ మంత్రి ఎస్పీ వేలుమనై కూడా అన్నామలైపై ఫైర్ అయ్యారు. అన్నాడీఎంకే బీజేపీ మధ్య పొత్తును అన్నామలై అడ్డుకున్నారని ఫైర్ అయ్యారు. రెండు పార్టీలు కలిసి పోటీ చేసి ఉంటే 35 స్థానాలు సులభంగా గెలిచేవారమని మీడియా ముఖంగా ఓపెన్గా చెప్పారు. అన్నామలై కావాలనే పొత్తును చెడగొట్టారని ఆక్షేపించారు ఆయన.
సరిగ్గా ఎక్కడే మాజీ తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలుగా తమిళసై ఎంటర్ అయ్యారు. నేను కూడా మాజీ మంత్రి వేలుమణి చెప్పిన దానికి అంగీకరిస్తున్నాను, పొత్తు లేకుండా అడ్డుకున్నారు, ఇది దారుణంగా దెబ్బతీస్తుందని ఫైర్ అయ్యారామె. దీంతో అన్నామలై IT వింగ్లోని మద్దతుదారులంతా కూడా తమిళసైని టార్గెట్ చేశారు. ఆన్లైన్లో తమిళసైని విమర్శించడం మొదలుపెట్టారు. దీంతో తమిళసైకి కోపం నషాలానికి అంటింది. నేను పార్టీలో ఒకే వ్యక్తి ఎదగడానికి వ్యతిరేకం, పార్టీ మొత్తం నాశనం చేసేశారు, అన్నాడీఎంకేతో పొత్తు ఉంటే తన ఎదుగుదలకు అడ్డంకిగా మారుతుందని కొంతమంది ప్లాన్ చేశారు. నేరస్తులను తీసుకొచ్చి పార్టీని చెడగొట్టేశారు. IT వింగ్తో సొంత పార్టీ నేతలపైనే దాడి చేయిస్తూ ఉన్నారు. నేను వారిపై చర్యలు తీసుకునేలా చేస్తాను. పార్టీ మొత్తం నాశనం చేసేశారు. అన్నామలై ఏకపక్షంగా బీజేపీని దెబ్బతీశారు. ఇక్కడ పార్టీ కంటే వ్యక్తి గొప్ప కాదు, కానీ అన్నామలై మాత్రం సొంతంగా ఇమేజ్ పెంచుకుని IT వింగ్తో పార్టీని నాశనం చేశాడని ఫైర్ అయ్యారు తమిళసై. దీంతో అన్నామలై మద్దతుదారుడైన ఓబీసీ మోర్చా నాయకుడు శివ ఈ గొడవను మరింత పెద్ద చేశాడు. తమిళసై హయాంలోనే పార్టీలోకి ఎల్ మురుగన్ లాంటి క్రిమినల్స్ వచ్చారు, మీరే వారిని చేర్చుకున్నారు, నా దగ్గర పెద్ద లిస్టే ఉంది, అన్నామలై వల్లే పార్టీ షేర్ పెరిగింది, తమిళనాడులో బీజేపీ బలపడిందని గట్టిగా కౌంటర్ ఇచ్చారు. మళ్లీ ఇంటలెక్చువల్ వింగ్ మాజీ సభ్యుడైన కళ్యాణ్ రామన్ ఓ ఇంటర్వ్యూలో అన్నామలైని ఏకిపారేశారు. నీకు తమిళసై గురించి తెలుసా? ఆమె పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో తెలుసా? నాడు బీజేపీ జెండా పట్టుకునే వాడు కూడా లేని సమయం నుంచి ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చారు. తన వైద్య వృత్తిని వదిలేసి ఆమె పార్టీ కోసం కష్టపడ్డారు. అంతా సిద్ధమయ్యాక ఇప్పుడు వచ్చి పదవులు తీసుకుని IT wing మద్దతుతో ఎదగలేదని ఫైర్ అయ్యారాయన. అసలు ఈ గొడవ ఎందుకు వచ్చిందంటే అన్నామలై కొన్ని యూట్యూబ్ ఛానల్స్తో పాటు ట్విట్టర్, ఇన్స్టా, ఫేస్బుక్లలో సొంతంగా పార్టీకి తనకు ప్రచారం భారీగా చేయించుకున్నారు. వీటిలో తన సొంతంగా చిన్న చిన్న సాయాల నుంచి చిన్నపిల్లలకు ముద్దులు పెడుతూ బురదలోకి దిగినా కూడా చాలా గొప్ప అన్నట్టుగా చాలా ప్లాన్డ్గా గత 4 ఏళ్ల నుంచి అన్నామలై సోషల్ మీడియా ద్వారా ఎదగడం మొదలుపెట్టారు. మాజీ ఐపీఎస్ కావడం నుంచి మాటకారి కావడంతో అన్నామలై పెద్ద నేతగా ఎదిగారు. ఎంతలా అంటే భవిష్యత్తులో దేశానికే ప్రధాని అవుతాడన్నంత రేంజ్లో ప్రచారం చేయించుకున్నాడు. ఇదేమో తమిళసైకి అలాగే మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి నచ్చలేదు. కానీ అన్నామలైకి ఉన్న క్రేజ్ మాత్రమే కాదు, ప్రధాని మోడీ, అమిత్ షాల దగ్గర ఉన్న పలుకుబడితో ఎవ్వరూ కూడా ఎదురు చెప్పలేదు. ఎన్నికలకు అన్నామలై చెప్పినట్లుగానే వెళ్లారు. ఇక అన్నాడీఎంకేతో పొత్తు ఉండాలని పార్టీలోని సీనియర్ వర్గం వాదించగా అన్నామలై అసలు అక్కర్లేదన్నాడు. మనం సొంతగా ఎదుగుదాం, లోక్సభలో తేడా వచ్చినా అసెంబ్లీ ఎన్నికల నాటికి బలపడతాం, మన మీద సానుభూతి పెరుగుతుంది, వచ్చే ఎన్నికల నాటికి సూపర్ స్టార్ దళపతి విజయ్ వస్తే 4-వే కాంటెస్ట్ అవుతుందని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించారు అన్నామలై. కావాలంటే అప్పుడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో పొత్తుల గురించి ఆలోచించొచ్చని చెప్పారు. అన్నట్టుగానే సీట్లు తగ్గిన పార్టీ బలపడాలి అనుకున్నారు మోడీ. దీంతో పాటు అన్నామలై క్రేజ్ను చూసి కనీసం 15 సీట్లు వస్తాయని మోడీ, అమిత్ షా భావించారు. కానీ అన్నామలై మాటలు, సోషల్ మీడియా ప్రచారం అంతా డొల్లా అని ఎన్నికల తర్వాత తేలిపోయింది. ఇక దేశం మొత్తాన్ని మోడీ ఫూల్ని చేస్తే ప్రధాని మోడీనే మాటలతో కహానీలు చెప్పి ఆయనకే అన్నామలై చెవిలో పూలు పెట్టారని జోకులు కూడా వేశారు. అయితే ఇక్కడ తమిళసైకి ఎందుకు కోపం వచ్చిందంటే తాను ఓడిపోవడం కారణంగా ఇతర సీనియర్లు కూడా అన్నామలై వల్లే ఓడారనేది ఆమె బాధ.
ఈసారైనా ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి కావాలనుకున్నారు ఆమె. పొత్తు ఉంటే సులువుగా గెలిచే ఛాన్స్ ఉండేది. కానీ అన్నామలై చెడగొట్టేశాడు. తాను చెడి తమ రాజకీయ జీవితాన్ని నాశనం చేశాడనేది ఆమె బాధ. ఎన్నో ఏళ్లుగా పోటీ చేస్తున్నా మంచి విజయం దక్కలేదు. జాతీయ రాజకీయాల్లో పేరు తెచ్చుకోవాలనుకున్న సమయంలో మంచి ఛాన్స్ మిస్ అయిందని అన్నామలై మీద ఆమె గుర్రుగా ఉన్నారు. పైగా మొత్తం ప్రచారం నుంచి అభ్యర్థుల ఎంపిక వరకు అన్నామలైదే పెత్తనం. దీంతో ఆమె సహించలేక రగిలిపోయారు. అంతలోనే వివాదం మొదలైంది. ఇక పార్టీ అధ్యక్షుడు అన్నామలై మద్దతుదారులు రోజూ తమిళసైని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నారు. IT wing మొత్తం అన్నామలై చేతిలో ఉండడంతో తమిళసైని ప్రతిపక్ష పార్టీ నేతను విమర్శించినట్లుగా మాటల దాడులు చేస్తున్నారు. దీంతో తమిళనాడు బీజేపీలో కంపు మొదలైంది. బహిరంగంగానే తమిళసై అన్నామలైని ఏకిపారేశారు. నీ వల్లే పార్టీ నాశనమైంది, ఏక వ్యక్తిగా ఎదగాలనుకున్న స్వార్థానికి పార్టీని బలి చేశావని తిట్టారామె. ఇక ఆయనకు మద్దతుగా ఎంతోమంది నాయకులు వచ్చి తమిళసైని టార్గెట్ చేశారు. ఇక చివరిగా పార్టీ అధికార నేత ప్రతినిధి ఏఎన్ఎస్ ప్రసాద్ కూడా అన్నామలైకి మద్దతు పలికారు. అంతేకాదు, కళ్యాణ్ రమన్ అనే వ్యక్తికి పార్టీకి సంబంధం లేదు, ఆయన పార్టీలో లేరు, ఇక ఆయన చెప్పింది కూడా తప్పే, తమిళసై విమర్శలు కూడా సరికాదు, పార్టీ కోసం అన్నామలై ఎంతో కష్టపడ్డారు, ఆయన కారణంగానే తమిళనాడులో పెద్ద పొలిటికల్ ఫోర్స్గా మారిందని చెప్పారు. ఇలా రచ్చ సాగుతూ ఉండగానే ఈలోపు పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎంటర్ అయ్యారు. అందరూ నోరు మూసుకొని కూర్చోండి, బజార్లో పడి తిట్టుకొని పార్టీ పరువు తీయద్దని హెచ్చరించారు. అంతేకాదు, అసలు అన్నామలై ఈ ఎన్నికల్లో ఎలా పోరాటం చేశారు, ఎక్కడ తేడా జరిగింది, అన్నామలై ఏ స్ట్రాటజీ ఫాలో అయ్యారు, అంతర్గత విభేదాలు ఎవరి వల్ల ఎందుకు వచ్చాయో ఒక నివేదిక ఇవ్వాలని పార్టీ సీనియర్ నేత తమిళనాడు ఇన్ఛార్జ్ పీయూష్ గోయల్ కోర్ కమిటీని ఆదేశించారు. తమిళనాడు కోర్ కమిటీలో మాజీ పార్టీ అధ్యక్షుడు పోన్ రాధాకృష్ణన్తో పాటు బీజేపీ ఎమ్మెల్యే శ్రీనివాసన్ కూడా ఉన్నారు. ఓటమికి గల కారణాలను, అంతర్గత విభేదాలపై తొందరగా నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అమిత్ షా కూడా ఇప్పటికే తమిళనాడు పార్టీ వింగ్కి హెచ్చరికలు పంపారు. ఇంతలో తమిళసై ap cm chandrababu Naidu ప్రమాణ స్వీకారంలో కనిపించడంతో తన కోపాన్ని ఆపుకోలేక వందలాది కెమెరాల ముందు ఆమెను తిట్టేశారు. చేయి ఊపుతూ తమిళసై నోరు మోయించి మరీ హెచ్చరించేశారు. అయితే మీడియా ముందుకు వెళ్లడం మీరు చేసిన తప్పు, ఏదైనా ఉంటే తమకు చెప్పుకోవాలి. అన్నామలైని పార్టీ అధిష్టానం నియమించింది, పార్టీ హైకమాండ్ నిర్ణయాన్ని ధిక్కరించావు, ఇంకోసారి ఇలా చేయొద్దని లైవ్లో, అది కూడా స్టేజ్ మీద ఓపెన్ గానే అమిత్ షా చెప్పారనే కమెంట్స్ ఇప్పుడు తమిళనాడులో వైరల్గా మారాయి, ఆంధ్రాలో కూడా. దీంతో అందరి ముందు అమిత్ షా అలా మాట్లాడటంతో ఆమె నొచ్చుకున్నారట. ఆ తర్వాత కార్యక్రమం ముగిగానే వెళ్లిపోయారట తమిళసై. మరోవైపు ఎంత పార్టీ చేతిలో ఉంటే మాత్రం అమిత్ షా ఒక మహిళను అవమానించేలా చేశారని డిఎంకే ఫైర్ అయింది. ఆయన తమిళసైకి సలహాలిస్తూ తాను మాత్రం మీడియా ముందే హెచ్చరించినట్లు ప్రవర్తించడం బాగోలేదని డిఎంకే రాజకీయ దుమారం లేపింది. దీంతో ఇప్పుడు అమిత్ షాని వెనకేసుకొచ్చేందుకు తమిళనాడు బీజేపీ నేతలు కౌంటర్లు మొదలుపెట్టారు. అలా ఒక్క వీడియో పెను దుమారం రేపింది. మనకేమో అసలు విషయం తెలిసింది. మరి అమిత్ షా చేసిన పనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.